ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పీడిఎఫ్ ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి ఎన్నిక జరుగుతుంది ఈ సందర్భంగా ఈ రెండు జిల్లాలలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ ఓటర్లందరికీ పీడిఎఫ్ పక్షాన మా విజ్ఞప్తి ఏమిటంటే డిట్ల వీర రాఘవలిని పీడిఎఫ్ యూటీఎఫ్ ఇతర అన్ని ప్రజా సంఘాలు బలపరుస్తున్నటువంటి అభ్యర్థిగా పోటీలో ఉన్నాడు అందువల్ల గ్రాడ్యుయేట్ ఓటర్లందరికీ కూడా పీడిఎఫ్ బలపరిచినటువంటి అభ్యర్థిగా పోటీలో ఉన్నటువంటి దిట్ల వేరే రాఘవ్లకి ప్రథమ ప్రాధాన్యత ఓటిచ్చి గెలిపించాలని చెప్పి వినమనంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా గతంలో జార్జి వెక్టరు ప్రస్తుతం నేను ఇవాళ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలుగా గెలిచి గెలిచి పనిచేయడం అనేది జరిగింది దిట్ల వీరరావాలను కూడా అదే విధంగా గెలిపించి ప్రజల పక్షాన పీడిఎఫ్ వాయిస్ వినపడేటట్లుగా ఈ ప్రభుత్వాన్ని వివిధ రకాల ప్రజా సమస్యల మీద నిలదీసేటట్లుగా ప్రశ్నించేటట్లుగా ప్రజల పక్షాన వాసరిగా ఉండేటట్లుగా ప్రజా ఉద్యమాలకి ఒక మద్దతు ధరగా ఉండేటట్లుగా వీళ్ళని గెలిపించాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా మాకేం వ్యక్తిగత ప్రయోజనాలు లేవు సొంత ప్రయోజనాలు లేవు ఈ ఎమ్మెల్సీ ద్వారా వచ్చేటువంటి పదవితోటి లేకుంటే డబ్బులతోటి ఊరేగాలనేటువంటి భ్రమలు కూడా మాకు లేవు మాకు ఉన్నదల్లా ప్రజా ఉద్యమ చరిత్ర సుదీర్ఘకాలం ఈ ఉద్యమాల్లో ఒక నలభై సంవత్సరాల పాటు యూటీఎఫ్ కావచ్చు జేఏసీ కావచ్చు ఫ్యాప్టో కావచ్చు ఇతర ప్రజా సంఘాల ఉద్యమాల్ని బలపరుస్తూనే జిల్లా వీర్రావులు కూడా పనిచేయడం అనేటువంటి జరిగింది అందువల్ల ఈ రకమైనటువంటి వాళ్ళు చట్ట సభల్లో ఉండాల్సినటువంటి అవసరం ఉంది పాలకపక్షం ప్రతిపక్షం వాళ్ళ సొంత వ్యవహారాలు అయినప్పుడు కూడా నిజంగా ప్రజల పక్షాన ప్రజా సంఘాల పక్షాన వాయిస్ వినిపించాలని అంటే ఈ యొక్క పీడిఎఫ్ ఆ పాత్ర పోషిస్తుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను ఆ రకంగా నిక్కచ్చిగా విధానాల మీద అంటే మా విమర్శ ఎక్కడ వ్యక్తిగతమైంది కాదు మా విధానాలు ప్రజా వ్యతిరేకమైనటువంటి ప్రభుత్వ ప్రజా వ్యతిరేకమైనటువంటి విధానాలని బ్రేక్ చేసేటువంటి పద్ధతిలో ప్రజానుకూలమైనటువంటి చట్టాలు కావచ్చు ప్రజానుకూలమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి పద్ధతిలో ఇన్సైడ్ కౌన్సిల్ అవుట్ సైడ్ కౌన్సిల్ ఆ రకమైనటువంటి పాత్ర పోషించేటువంటి పద్ధతిలో ఈ మీడియా పనిచేస్తుంది ఇప్పటికీ ఇప్పటికీ రెండు వేల ఏడు నుంచి నేటి వరకు పదమూడు మంది ఎమ్మెల్సీలని ఇరవై ఆరు సార్లు సుమారుగా మేము గెలిపించుకునే రకంగా పనిచేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తూ పాలకపక్షం ప్రతిపక్షానికి ఒక ప్రత్యామ్నాయంగా ఒక ప్రత్యామ్నాయ రాజకీయాలు ప్రత్యామ్నాయ ప్రత్యామ్నాయ ప్రజాపక్ష రాజకీయాలు చేసినటువంటి వాళ్ళుగా ఇలా పీడిఎఫ్ పనిచేస్తుందని చెప్పి అలాంటి పీడిఎఫ్ను మీరు అందరూ ఆదరించాలని చెప్పి మొదటి ప్రాధాన్యత కొడుతూ గెలిపించాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను